Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం బోధనంపాడు, అలవలపాడు గ్రామాలలో సోమవారం రాత్రి నిర్వహించిన మన దర్శికి మన శివన్న కార్యక్రమానికి అపూర్వమైన స్పందన లభించింది. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా పరిషత్ chairman Buchepalli Venkayamma, incharge doctor Buchepalli Sivaprasad Reddy, నందినమ్మలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో దర్శి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తున్నానని అందరూ తప్పకుండా ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా బూచేపల్లి మాట్లాడుతూ సంక్షేమ పాలన జగనన్న ఆధ్వర్యంలో సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, మండల జెడ్పీటీసీ సభ్యులు, స్థానిక ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రుణమాఫీ చేపిస్తామని చెప్పేసి, డ్వాక్రా రుణమాఫీ చేపిస్తామని చెప్పేసి, ఇంటింటికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కలబులు ఓట్లు వేపించుకొని మళ్ళా ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి అందరికీ 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్తాడు. అందరికీ మహిళలందరికీ బడుగు బలహీన వర్గాలందరి కోసం అండగా ఉండి బీసీలందరికీ బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి, ఎస్సీలందరికీ ఎస్సీ కార్పొరేషన్ చేసి, ప్రతి ఒక్క బీసీ సోదరులందరూ సామాజికంగా ఆర్థికంగా ఎదగడం కోసం ఎన్నో సంస్కరణలు పెట్టిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అమ్మఒడి ప్రవేశపెట్టి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రతి అకౌంట్ లో 15,000 రూపాయల అకౌంట్లో వేసి ప్రతి సంవత్సరం ప్రతి అక్కా చెల్లెళ్ళందరి కోసం, మన పిల్లలందరూ బాగా చదువుకోవడం కోసం అన్ని స్కూల్స్ లో నాడు నేడు పథకం ప్రవేశపెట్టి జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన డాక్టర్ సుధీర్ భార్గవ్ గారిని ఈ
అందరికీ తెలుసు. అట్లానే చంద్రబాబు నాయుడు ఏదైనా హామీ చేస్తే అది ఖచ్చితంగా చేయడని మనందరికీ తెలుసు. తప్పనిసరిగా మన బోధనపాడు ఓట్లన్నీ జగన్ వైసీపీ జెండా గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే ఓటేసి మన శివన్నని గెలిపించాలని అందరికీ కోరుతున్నాను. అత్యధిక మెజారిటీతో మన శివన్నకి గెలిపించుకొని ముందుకెళ్ళాలని కోరుతున్నాను. జై జగన్.